మన జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. అవి మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి, మన ఆలోచనలకు వెలుగునిస్తాయి, మన దారికి ఆశీర్వాదంగా నిలుస్తాయి. అలాంటి ప్రతి విషయం శుభస్కరం. శుభస్కరం అంటే కేవలం మంచి జరగటం కాదు, అది ఒక శుభ సంకేతం, ఒక ఆశకి ఆరంభం, ఒక పవిత్రమైన మార్పు. ఉదయం సూర్యోదయం ఒక శుభస్కరం. పువ్వు వికసించటం ఒక శుభస్కరం. ఒక మంచి మాట వినిపించటం శుభస్కరం. మనసు ప్రశాంతంగా ఉండటం కూడా శుభస్కరం. శుభస్కరం అనేది బయట జరిగే విషయం మాత్రమే కాదు, అది మన లోపల కూడా జరుగుతుంది. మన ఆలోచనలు మంచివిగా మారినప్పుడు, మన హృదయం క్షమతో నిండినప్పుడు, మన మాటలు ఇతరులకు సంతోషం ఇచ్చినప్పుడు అది నిజమైన శుభస్కరం. మన జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు మనల్ని పరీక్షిస్తాయి. కానీ ఆ కష్టాల తర్వాత వచ్చే వెలుగు నిజమైన శుభస్కరం. వాన తర్వాత వచ్చే ఇంద్రధనుస్సు లాంటిదే శుభస్కరం. చీకటి తర్వాత వచ్చే వెలుగు లాంటిది శుభస్కరం. నిరాశ తర్వాత పుట్టే ఆశే శుభస్కరం. మన ఇంట్లో నవ్వులు వినిపిస్తే, మన కుటుంబంలో ఐక్యత ఉంటే, మన పనిలో విజయం వస్తే, మనం ఆరోగ్యంగా బాగుంటే, ఇవి అన్నీ శుభస్కరమైన సూచనలు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, శుభస్కరం అనేది ఎదురు చూసే విషయం కాదు, సృష్టించుకునే విషయం. మన చేతుల్లోనే ఉంది శుభస్కరం. మంచి ఆలోచనలతో రోజు ప్రారంభిస్తే అది శుభస్కరం. ఇతరులకు సహాయం చేస్తే అది శుభస్కరం. మన తప్పులను ఒప్పుకొని సరిదిద్దుకుంటే అది శుభస్కరం. శుభస్కరం అనేది ఒక వెలుగు. శుభస్కరం అనేది ఒక ఆశీర్వాదం. శుభస్కరం అనేది ఒక సానుకూల శక్తి. మన జీవితంలో శుభస్కరంగా మారాలంటే మన హృదయం శుభ్రంగా ఉండాలి, మన మాటలు మృదువుగా ఉండాలి, మన ఆలోచనలు పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే శుభస్కరం బయట నుంచి రాదు, అది మనలో నుంచే పుడుతుంది. ప్రతి ఉదయం శుభస్కరంగా మొదలవ్వాలి. ప్రతిరోజు శుభకార్యంగా సాగాలి. ప్రతి రాత్రి సంతోషంగా ముగియాలి. అదే నిజమైన శుభస్కర జీవితం. మీ జీవితంలో ప్రతి అడుగు శుభస్కరంగా జరగాలని కోరుకుంటూ ఇది మీకు అంకితం.